Welcome to S A S T V. నేను మీ అభిద్ హుసేన్. ప్రధానంగా నగరపాలక సంస్థకు సంబంధించి నగరపాలక సంస్థ పరిధిలో ఉండేటువంటి కట్టడాల విషయంలో జాగ్రత్తలు వహించండి, ఎక్కడ అక్రమ కట్టడాలున్నా కొట్టేయండి అంటూ పదే పదే మంత్రి నారాయణ అలాగే నగరపాలక సంస్థ కమిషనర్ ఆదేశాలు జారీ జారీ చేసినా కూడా కొంతమంది అధికారులు మరి ఏ లాలుచీలకి వాళ్ళు అలవాటు పడ్డారో ఏమో తెలియదు, కానీ అటువంటి అధికారుల పనితీరు వల్ల కొన్ని అక్రమ నిర్మాణాలు వెలుస్తున్నాయి. కొందరికి ఒక న్యాయం, మరొకొందరికి మరో న్యాయం అనే విధంగా అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు ప్రవర్తిస్తున్నారు అనేటువంటి విషయం అందరికీ తెలిసిందే. సో దీని మీద మనతో మాట్లాడేందుకు ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్ మాజీ కార్పొరేటర్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. ప్రధానంగా ఇప్పుడు కూడా మీరు వినతి పత్రం ఇవ్వడానికి వచ్చారు కదా, అలిగేషన్ ఏంటి?
గత రెండు మూడు నెలలుగా ఏదైతే బాలాజీనగర్ ఎంట్రన్స్లో సిపిఎం కార్యాలయం దగ్గర మున్సిపల్ స్థలంలో పక్కా కమర్షియల్ బిల్డింగ్ కట్టి ఉన్నారో దాని మీద మేము ఈరోజు నాలుగు డివిజన్ల నుంచి తెలుగుదేశం పార్టీ రిప్రజెంటేటివ్స్ వచ్చి ఈరోజు ఇవ్వడం జరిగింది కమిషనర్ గారికి. ఈ బిల్డింగ్ విషయంలో రెండు మూడు నెలలుగా ఇది పక్కా నిర్మాణం వైసీపీ కాలంలో జరిగింది. దీన్ని అక్రమంగా నిర్మాణం చేశారు. గతంలో స్వర్గీయ శ్రీధర్ కృష్ణారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు దీన్ని రోడ్డు వెడల్పు చేయాలని చెప్పి అక్కడ ఉన్న తాత్కాలిక నిర్మాణాలను తీసేస్తే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని పక్కా నిర్మాణాలు చేశారు. ఆ నిర్మాణాలు జరుగుతున్నప్పుడు కూడా అనేక పర్యాయాలు మేము కమిషనర్ గారికి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. గతంలో దీన్ని రోడ్డుకు తీసేశారు, ఇప్పుడు కడుతున్నారని చెప్పి. కానీ అప్పుడు చలనం లేదు అధికారుల్లో. తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని దాని మీద యాక్షన్ తీసుకోమని రెండు మూడు నెలలుగా నుడా చైర్మన్ కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మేము అందరం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కారణమైతే తెలియదు, ఎందువల్ల మిన్నకొండిపోతూ ఉన్నారు. ఒక సామాన్యుడు ఇల్లు కట్టుకుంటే ప్లాన్ అప్రూవల్ చేసుకొని వాళ్ళు ఏదన్నా ఒక రూమ్ పైన వేసుకుంటే నిర్దాక్షిణ్యంగా కొట్టేస్తున్నారు. ఒక బిల్డరు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఒక అపార్ట్మెంట్ తీసుకొని దాని మీద ఒక ఫ్లోర్ వేస్తే కొట్టేస్తున్నారు. ఈ అపార్ట్మెంట్లు కొట్టేసేవాళ్ళు, ఈ బిల్డింగులు సామాన్యుడు తీసుకుంటే కొట్టేసేవాళ్ళు. ఈరోజు ఈ బిల్డింగ్ మీద పక్కాగా మున్సిపల్ స్థలంలో రోడ్డు అడ్డంగా కట్టుంటే ఎందుకు చర్య తీసుకోలేదని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. దీని వెనక చిదంబరం రహస్యం ఏందని అధికారులను అడుగుతా ఉన్నాం. ఈరోజు ఉండేటువంటి టౌన్ ప్లానింగ్ మొత్తం కూడా ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో మంత్రి గారి దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ మొత్తం కూడా ఈ ఆక్రమణలు ఏమన్నాయో తీసేయాలా, లివబుల్ సిటీగా ఉండాలా నెల్లూరు నగరం అని చెప్పి మంత్రి గారు చెప్తూ ఉంటే రోడ్డు కడ్డంగా ఉండే నిర్మాణం మీద తీసుకోవడానికి కూడా మీనమేషాలు లెక్కేస్తూ ఉన్నారు అధికార యంత్రాంగం.
అంటే సాధారణంగా అంటే కొంతమందికి ఒక న్యాయం, మరి కొంతమందికి ఒక న్యాయం అనే విధంగా టౌన్ ప్లానింగ్ అధికారులు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఒకే ఏరియాలో కూడా ఉండేటువంటి భవనాల విషయంలో తీసుకుంటే ఈ విధంగా పాల్పడుతూ ఉన్నారు. అంటే మరి ఏం ఆశించి చేస్తున్నారు అనేటువంటి విషయంపై సర్వత్రా చర్చ జరుగుతుంది. దీని మీద మీరేమంటారు? నిజంగానే అలా లంచాలు కాసిపడి ఈ విధంగా చేస్తూ ఉంటారంటారా? కారణం ఏంటంటారు?
ఒకరికొక న్యాయం, మరొకరొక న్యాయం అనేది గత ప్రభుత్వంలోది. తెలుగుదేశం ప్రభుత్వంలో అందరికీ సమాన న్యాయమే. ఆయన తెలుగుదేశం పార్టీ అయినా ఇంకొక ఆయనైనా ఇంకొకరైనా కానీ అది అక్రమ నిర్మాణం అయితే కొట్టేయాల్సిందే. అందుకే మేము ఈరోజు కమిషనర్ గారికి కూడా దీని మీద ఇంతగా చేస్తూ ఉన్నాం. అధికారుల్లో ఏదన్నా ఇలాంటి ప్రలోభాలకు లొంగి చేసి ఉంటే ఖచ్చితంగా అధికారులు ఇబ్బంది పడేది మాత్రం తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగి తీరుతుంది. చివరిగా నష్టపోయేది అధికారులేనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంటే మంత్రి నారాయణ పదే పదే హెచ్చరిస్తూ ఉన్నా కూడా అందరికీ సమన్యాయం పాటించండి అని. కొంతమంది అధికారులు మీరు అన్నట్టు ఇప్పుడు భవనం మున్సిపాలిటీ పరిధిలో కట్టినా కూడా దాన్ని తొలగించకపోవడం అనేది ఎలా తీసుకోవాలి దీన్ని?
దీన్ని తీవ్రమైనటువంటి సమస్యగానే పరిగణిస్తున్నాం. మంత్రి గారు చెప్పారు, నుడా చైర్మన్ గారు రాతపూర్వకంగా ఇచ్చారు, మౌఖికంగా అనేక పర్యాయాలు అడుగుతూ ఉన్నారు. ఒక మున్సిపల్ స్థలంలో జరిగినటువంటి నిర్మాణాన్ని, అక్రమ నిర్మాణాన్ని ఆపలేని పరిస్థితుల్లో అధికార యంత్రాంగం ఉందంటే దీని మీద ఖచ్చితంగా అధికారుల మీద చర్య తీసుకునే సందర్భం కూడా వస్తాయని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రైట్ సార్, మీరేమంటారు దీని మీద?
అదే మున్సిపల్ అధికారులు ముందుగా మేము ఒకటే చెప్తున్నాము, వాళ్ళు కట్టేసి మాట పగలగొట్టేదానికన్నా ముందుగానే వాళ్ళని కట్టకుండా ఆపేస్తే అంతతో పోద్ది కదా అని మా ఉద్దేశం అనేది.
అది ఎందుకని కట్టేటప్పుడు ఏం చేస్తున్నారు మున్సిపల్ అధికారులు? ముందుగానే ఉండాలి కదా, వాళ్ళకి మొత్తం తిరుగుతుండే ఉంటారు కదా, వాళ్ళ పరిధిలో ఉంటుంది కదా ఇదంతా.
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ దగ్గర ఇసుక దోయి రాయి దోలితేనే వచ్చేస్తారు. అసలు వాళ్ళు వాళ్ళ అసిస్టెంట్ వాళ్ళు వచ్చి ముందు ప్లాన్ పెట్టారా అని కనుక్కొని అవతల వాళ్ళు వాళ్ళ బిల్డింగ్ ఇన్స్పెక్టర్ చెప్పడం జరగదు. ఏం చేయదు వాళ్ళు వాంట్లీగా కొంతమంది ఏంటంటే ఆ డబ్బులు కాసిపోయి వాంట్లీగా చేయడమే, లేకుండా అంటే వాళ్ళకి తెలియకుండా ఏమి జరగవు. అందులో సచివాలయం వచ్చినప్పుడు ఇంకా ఫాస్ట్ అయిపోయింది, దగ్గర అయిపోయింది కదా. ఏ సచివాలయం సంబంధించి ఒక సెక్రటరీ ఉంటాడు, ఆడ ఏడైనా బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేయండి ఇమీడియట్గా వచ్చేసి ఎందుకు కడుతున్నారు, ఏంది ప్లాన్ ఉందని వాళ్ళు అడుగుతారు. వాళ్ళు ఏంటంటే వీటికి ఆశపడి ఇవి జరుగుతున్నాయి, లేకుండా ఎందుకు జరుగుతాయి.
సో మొత్తానికి నగరపాలక సంస్థ పరిధిలో జరుగుతుండేటువంటి విషయంలో అధికారులు ప్రధానంగా లంచాలకు ఆశపడి ఈ విధంగా చేస్తూ ఉన్నారు. కొంతమంది అధికారులు అలా ప్రవర్తిస్తూ ఉన్నారని చెప్పి చెప్తూ ఉన్నారు. ప్రధానంగా టీడీపీ నాయకులే ఈ విషయాన్ని ఆరోపించడం ఇక్కడ మనం కొసమెరుపు అని చెప్పి చెప్పొచ్చు. మంత్రి నారాయణ ఆదేశాలు కావచ్చు, నుడా చైర్మన్ ఆదేశాలు కావచ్చు, రెండింటిని కూడా బేఖాతరు చేస్తూ వ్యవహరిస్తున్నారు. మరోవైపు కమిషనర్ పదే పదే సమావేశాలు నిర్వహించి ఎక్కడ అక్రమ నిర్మాణాలున్నా తొలగించాలి అన్నా కూడా తమ వాళ్లకు ఒక న్యాయం, పరాయి వాళ్లకు ఒక న్యాయం అన్నట్టు ప్రవర్తిస్తూ ఉన్నారు. మీనమేషాలు లెక్కిస్తూ ఉన్నారు భవనాల తొలగింపులు అనేది ఇప్పుడైతే ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపిస్తూ ఉన్నారు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV Nellore.